Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం ఫిబ్రవరి నెల మాసఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఏ రకంగా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అంటే మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మేషరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు మూడవ ఇంట, గురుకేతువులు 9వ స్థానంలో, దశమ స్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. మిగిలిన గ్రహాలైనటువంటి రవిబుధ శుక్రులు వరుసగా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో సంచరించడం అనేటువంటిది ఈ మేషరాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి నెలలో ప్రధానమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహస్థితుల్ని బట్టి పరిశీలించి చూస్తే మేషరాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసంగా గోచరిస్తోంది. ఒక్క చిన్న ఇబ్బంది మాత్రం స్పష్టంగా గోచరిస్తోంది. అదేంటంటే జగర్లగ్న రీత్యా ఈ నవగ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండటం ఈ మాసంలో గోచరిస్తోంది. అంటే ఒక రకంగా జగర్లగ్నానికి కాలసర్ప దోషం అనేటువంటిది పట్టినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ ఒక్క ఇబ్బంది మినహా మిగిలిన గ్రహస్థితులన్నింటినీ కూడా పరిశీలించి చూసినట్లయితే అన్ని రకాల మేషరాశి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి అభివృద్ధి గోచరించేటువంటి దిశగా ప్రయాణం చేయటం అనేటువంటిది గోచరిస్తోంది. ఇకపోతే మేషరాశి విద్యార్థులకి మంచి స్కాలర్షిప్పులు లభిస్తాయి, మంచి ర్యాంకులు లభిస్తాయి. చక్కగా వాళ్ళు అనుకున్నటువంటి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. మేషరాశి ఉద్యోగస్తులకి, ప్రభుత్వోద్యోగస్తులకైనా ప్రైవేట్ ఉద్యోగస్తులకైనా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో తగినంత సాటిస్ఫాక్షన్ లభిస్తుంది. అలాగే మంచి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అయితే ఈ మేషరాశి ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే దశమ స్థానంలో శని సంచారం జరగటం వలన, ఆ శని తన స్వక్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరించటం వలన, ప్రవేశించటం వలన, సంచరించటం వలన ఈ మేషరాశి వాళ్ళకి వాళ్ళ వృత్తిలో మంచి ఉన్నతి లభించినప్పటికీ కూడా కొద్దిపాటి శ్రమ ఎక్కువగా చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే శ్రమకి, కష్టానికి ఏమాత్రం దడవనటువంటి మేషరాశి వాళ్ళకి ఇది ఒక ప్లస్ పాయింట్ కిందే చెప్పొచ్చు. కారణం ఏంటంటే మేషరాశి వాళ్ళు ఎటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో అయినా ధైర్యాన్ని కోల్పోకుండా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాలని అద్భుతంగా నిర్వహించగలుగుతారు. అలాగే పొగడ్తలకి పొంగిపోవటం అనే ఒక్క మైనస్ మినహా మిగతా అన్ని రంగాల్లోనూ అద్భుతంగా ఉంటారు గనక, మానసికంగా ఎదుటి వాళ్ళని అంచనా వేయగలుగుతారు గనక, ఈ ఒక్క లోపాన్ని గనక వాళ్ళు జాగ్రత్తగా దాటగలిగితే మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా విజయపథంలో దూసుకెళ్తారు. ఇకపోతే మేషరాశి వ్యాపారస్తులకి వాళ్ళ వాళ్ళ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి గోచరిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు, ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు. మేషరాశి వ్యాపారస్తుల్లో కూడా ముఖ్యంగా నూనె, తోళ్ళు, ఇనుము, స్టీలు, మెటల్స్కి సంబంధించి, అలాగే కాటన్, వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ షాపుల వాళ్ళు, కిరాణా మర్చెంట్స్, ప్లాస్టిక్స్, హార్డ్వేర్, పెయింట్స్, భవన నిర్మాణ సామాగ్రికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఈ మాసంలో మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. వాళ్ళ టర్నోవర్ బాగా పెరిగేటువంటి దిశగా ఈ మాసం గోచరిస్తుంది. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులకి మంచి ఆర్థిక అభివృద్ధి గోచరిస్తోంది. మంచి పాత్రలు లభించడం కూడా వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చేటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. ఇకపోతే మీడియా రంగంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి సాహసమే ఊపిరిగా బతికేటువంటి మేషరాశి వాళ్ళు అనేక రిస్కులు చేసి ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఏమాత్రం వెనకడుగు వేయనటువంటి ఈ మేషరాశి వాళ్ళు, ఈ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో మంచి అచీవ్మెంట్స్ని సాధించగలుగుతారు. పోరాట పటిమని ప్రదర్శించి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది. ఉద్యోగంలో పదోన్నతి, జీతం పెరుగుదల ఇటువంటివి కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి చక్కటి యోగదాయకమైన కాలం. మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి గతంలో కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తినప్పటికీ కూడా, కొంతకాలం పాటు జనాగ్రహానికి గురైనప్పటికీ కూడా ఈ మాసంలో తిరిగి మళ్ళీ బ్యాక్ టు the form అని, అంటే మళ్ళీ తిరిగి ఫామ్లోకి వస్తారు. జనాకర్షణని పెంపొందింపజేసుకుంటారు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యయుతంగా ప్రజలతో మమేకమైపోయి ప్రజల నుంచి మంచి మెప్పుదలని పొంది అఖండమైనటువంటి విజయాల్ని సాధిస్తారు. ఎలక్షన్స్లో కూడా మంచి ఫలితాలను సాధించడం అనేటువంటిది ఈ మాసం స్పష్టంగా గోచరించడం అనేటువంటిది మేషరాశి రాజకీయ నాయకులకి జరుగుతుంది. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్సు, లాయర్సు, ఇంజనీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ధనార్జనే పరమావధిగా ముందడుగు వేస్తారు. ఏమాత్రం సంకోచించకుండా వచ్చే చోట ఏమాత్రం డబ్బుని ఎక్కడా వదలకుండా సంపాదించేటువంటి ప్రోగ్రామే పెట్టుకుని ఆర్థికంగా ముందంజ వేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఈ మేషరాశిలో ఉండేటువంటి పోలీసు వాళ్ళు, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్నిమాపక శాఖ వాళ్ళు, రక్షణ శాఖ వాళ్ళు ఎవరైతే ఈ మేషరాశిలో ఉంటారో సహజంగానే ధైర్య సాహసాలకి పెట్టింది పేరుగా ఉండేటువంటి ఈ మేషరాశి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఈ డిపార్ట్మెంట్లో ఈ మాసంలో మిరకిల్స్ చేస్తారు. మంచి మెడల్స్ని, ప్రభుత్వ ప్రోత్సాహకాలని పొందుతారు. అలాగే ఆర్థికంగా కూడా మంచి పరిపుష్టిని సాధిస్తారు. కానీ ఈ మేషరాశి వాళ్ళకి దశమ స్థానంలో శని సంచారం జరగటం వలన ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమాత్రం రెస్ట్ లేనటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే విశ్రాంతి తీసుకోవటానికి, సరైన సమయానికి ఆహారం తీసుకోవడానికి కూడా కుదరనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా శ్రమకి అలాగే బాధ్యతలకి ఏమాత్రం దడవనటువంటి ఈ మేషరాశి వాళ్ళు, ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి స్థితికి వెళ్ళడం అనేటువంటిది మంచి శుభపరిణామంగా గోచరిస్తోంది. ఇకపోతే సామాజిక సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేటువంటి మేషరాశి వాళ్ళకి సన్మానాలు లభిస్తాయి. అలాగే మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి మిత్రుల సహకారం కూడా లభిస్తుంది. మేషరాశి వాళ్ళు ఈ మాసంలో శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు చేస్తారు. అంతేకాకుండా అవివాహితులైనటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతాయి. ఇంకా ఈ మేషరాశి వాళ్ళకి సొంత ఇంటి కల ఏదైతే ఉంటుందో అది నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ఇన్నాళ్లుగా ఒక సొంత ఇల్లు మాకు ఆల్రెడీ ఉంది, ఇంకోటి మాకు ఎందుకని అనుకునే వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. ఎవరైతే చిన్నదైనా పెద్దైనా మాకు ఒక సొంత ఇల్లు కావాలి అనేటువంటి ఒక మంచి కలని కనేటువంటి మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో గృహప్రవేశం కానీ శంకుస్థాపన కానీ ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడేటువంటి మేషరాశి వాళ్ళకి తీర్పులు అనుకూలంగా వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఇకపోతే మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ముఖ్యంగా ఈ మాసంలో అత్యంత శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మేషరాశి పురుషుల కంటే కూడా మేషరాశి స్త్రీలకి మంచి శుభ ఫలితాలు కలగడానికి కారణం ఏంటంటే స్త్రీగ్రహమైనటువంటి శుక్రగ్రహం మంచి స్థానాల్లో ఉండడం వలన ఈ మేషరాశి స్త్రీలకి వాళ్ళు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ మంచి సహకారాన్ని పొందుతారు. అలాగే మంచి స్వచ్ఛంద సంస్థలను పెట్టి మంచి సేవా కార్యక్రమాలు చేయగలుగుతారు.
సంతాన పురోగతి బాగుంటుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా ఈ మాసం స్పష్టంగా చెప్పవచ్చు. అలాగే స్త్రీ సంతానం కన్నా కూడా ఈ మేషరాశి వాళ్ళకి పురుష సంతానం ఈ మాసంలో మంచి అభివృద్ధి పదంలో దూసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. స్త్రీ సంతాన పరంగా శుభకార్యాల నిమిత్తం కొన్ని ఖర్చులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళింట్లో పెళ్లిళ్ళు, పేరంటాలు వంటివి చేస్తారు. అలాగే సహజంగానే ధైర్య సాహసాలు కలిగినటువంటి మేషరాశి వాళ్ళు, మంచి ఆత్మవిశ్వాసం కలిగినటువంటి ఈ మేషరాశి స్త్రీలు కుటుంబంలో ఎన్ని బాధ్యతలు బంధాలు ఉన్నా ఒంటి చేత్తో నడపగలిగినటువంటి ఈ మేషరాశి స్త్రీలు, అలాగే సొంత వాళ్ళ మీద, అయిన వాళ్ళ మీద, వాళ్ళ బంధువుల మీద మంచి ప్రేమాభిమానాలు కురిపించేటువంటి ఈ మేషరాశి స్త్రీలకి బంధువర్గం నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వీళ్ళింట్లో జరిగే శుభకార్యాలకి తలా ఒక చేయి వేసి చక్కగా సహకరించడం అనేటువంటిది ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. సహజ సిద్ధంగానే కుటుంబంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా సరే జీవిత భాగస్వామికి ధైర్యం నూరిపోయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన ఈ మేషరాశి స్త్రీలు ఈ మాసంలో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలని పూర్తి స్థాయిలో వినియోగించుకోగలుగుతారు. వాళ్ళ శక్తి సామర్థ్యాలను చూసినటువంటి జీవిత భాగస్వామి కూడా ఆశ్చర్యపోయేటువంటి దిశగా గోచరించేటువంటి పరిస్థితి ఈ మాసంలో మేషరాశి స్త్రీలకి గోచరిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో, రాజకీయాల్లో ఉన్నటువంటి మేషరాశి స్త్రీలకి నూతన పదవీ యోగం ఉంది. నామినేటెడ్ పోస్టులు లభిస్తాయి. జనాకర్షణ పెరుగుతుంది. వీళ్ళు చేసే ఉద్యమాలు కానీ ఏవైనా సరే మంచి సత్ఫలితాలను ఇస్తాయి. రాజకీయాల్లో పోటీ చేసినటువంటి మేషరాశి స్త్రీలు ఖచ్చితంగా గెలిచి తీరతారు. వాళ్ళ జాతకంలో కొద్దిపాటి యోగ్యత ఉన్నా కూడా ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేకుండా మేషరాశి స్త్రీలు గెలవటం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. సంతాన పురోభివృద్ధి కోరేటువంటి మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కుక్కకి ఆహారం పెట్టండి, పాలు పోయండి. ఈ శనీశ్వరుడి యొక్క అధిదేవత అయినటువంటి కాలభైరవ స్వరూపమైన కుక్కకి ఆహారం ఇవ్వగలిగితే శనీశ్వర అనుగ్రహం కలుగుతుంది. దానివలన చక్కటి సంతాన పురోభివృద్ధి ఉంటుంది. అలాగే ఎవరైతే మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు ప్రతి ఏకాదశి రోజున కానీ శనివారం రోజున కానీ శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి, లేదా కనీసం 21 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే అన్ని గ్రహస్థితులు 90% బాగున్నప్పటికీ కూడా కొద్దిపాటి కాలసర్ప దోషం జగర్లగ్నానికి సంభవించటం వలన ఆ దోష పరిహారం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ఎర్రటి వస్త్రాల జతని లేదా మెరూన్ కలర్ వస్త్రాల జతని ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, ఒక బ్రహ్మచారికి కానీ, అలాగే నాగరాజు, సుబ్రహ్మణ్య, కుమారస్వామి, షణ్ముఖ వంటి పేర్లు కలిగినటువంటి బ్రాహ్మణుడికి దానం ఇవ్వగలిగితే ఈ కాలసర్పదోషం తొలగిపోతుంది. కొద్దిపాటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో ఈ దోషం వలన మేషరాశి వాళ్ళకి అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో సర్పదర్శనం కలుగుతుంది. అంటే కలలో పాములు కనబడతాయి. అటువంటి చిన్న చిన్న దోషాలు, పనుల్లో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. దశమ స్థానంలో శని సంచారం వలన వీళ్ళకి తరచుగా ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే ఆ ప్రయాణాల్లో విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఆ దశమ స్థానంలో ఉన్న శనిగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో ప్రతి శనివారం సింధూరంతో స్వామివారికి అర్చన చేయించండి. ఆ అర్చన చేయించినటువంటి సింధూరాన్ని నుదుటిన ధరించండి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరైతే మేషరాశి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వివాహ ప్రయత్నాలు చేస్తారో వాళ్ళందరూ కూడా పసుపు రంగు రుమాలని జేబులో ఉంచుకోండి. దీనివల్ల గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టుకి కాసిన నీళ్లు పోసి రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయగలిగితే మంచి గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. దీనివల్ల ఎవరైతే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే దశమ స్థానంలో శని సంచారం జరుగుతోంది కనుక ఆవులకి బెల్లము నువ్వులు కలిపి తినిపించగలిగితే ఆ శనీశ్వరుడి అనుగ్రహం వలన మంచి పదవిని పొందగలుగుతారు. శారీరక అనారోగ్యాలను కూడా దూరం చేసుకోగలుగుతారు. ఇకపోతే ఈ మేషరాశి వాళ్ళకి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం అని చెప్పాం. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఏ రంగాల్లో ఉన్న వాళ్ళకైనా మంచి యోగ్యమైన కాలం. కాకపోతే కొద్దిపాటి కాలసర్పదోష ఇబ్బంది వలన కొంత వైరాగ్య ధోరణి ప్రదర్శిస్తారు. ఈ వైరాగ్య ధోరణి నుంచి బయటపడండి. మరి ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మరల మరల హెచ్చరించేటువంటి విషయం ఏంటంటే పొగడ్తలకి లొంగిపోవద్దు. పక్కనే చేరి స్నేహితుల్లాగా నటించి వెన్నుపోటు పొడిచేటువంటి ద్రోహుల మాటలు వినొద్దు. వాళ్ళ పొగడ్తలకి లొంగిపోవద్దు. ఎలా తెలుస్తుందంటే మనతో పని లేకుండా మనెవరు పొగడరు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోగలిగితే ఈ మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అయితే ఇది ఎందుకు ప్రత్యేకించి మేషరాశి వాళ్ళకే చెప్తున్నామంటే పొగడ్తలకు గనక పడిపోయేటట్లయితే మీకు వాళ్ళు ద్రోహం చేసే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడతారు కనుక ఈ జాగ్రత్తను తీసుకోవాల్సిందిగా మేషరాశి వాళ్ళందరికీ, స్త్రీలకి పురుషులకి, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి మేషరాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, మంచి నూతన గృహ వాహన సౌఖ్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.